హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగోవాలని ఆ దేవుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు చిన్న ఫెస్టివల్ అండి, ఇంట్లో పూజ చేసుకున్నాం. పూజ అంటే మ్యాక్సిమం చెన్నైలో ఉన్న అందరికీ తెలిసి ఉంటుంది. బట్ ఆంధ్రాలో ఉన్న తెలు ఆంధ్ర ఉన్న వాళ్ళకి తెలుసా తెలియదో నాకు తెలియదండి. బట్ చెన్నైలో ఈరోజు గిరి ప్రదర్శన అండి. Thiruvannamala అనే ఒక ఊర్లో శివన్ కోవులు ఉంది, అరుణాచలేశ్వరుడు తెలిసే ఉంటుంది అందరికీ. అక్కడ ఈరోజు గిరి ప్రదర్శన జరుగుతుంది. పెద్ద జ్యోతి వెలిగిస్తారు, చాలామంది తెలుసు అండి. బట్ మే మా చెన్నైలో ఉన్నాం కాబట్టి మాకు కొంచెం విశేషంగా చేస్తారు అది ఈ సైడ్ ఇక్కడ. బట్ నేను దేవుణ్ణి వాళ్ళే పూజించ అలాగే పూజించాలి ఇలాగే పూజించి చెప్పానండి. ఎందుకంటే నాకు ఇష్టం ఇంట్లో దీపాలు పెట్టుకునేది, దేవుణ్ణి డెకరేషన్ ఇష్టం కాబట్టి నేను ఇది కూడా ఫాలో చేసి చేస్తానండి. దానివల్ల చెప్తున్నాను, నేను ఇంట్లో పూజ ఎలా చేసుకున్నానో మీకు చూపిస్తానండి. నేను వర్క్ వెళ్తాను కారణం కారణంతో చాలా లేట్గా వచ్చాను చెప్పాలండి. నేను వచ్చినప్పుడు సిక్స్ థర్టీ సిక్స్ ఫార్టీ అయిపోయింది. పర్వాలేదు, అయినా సరే దేవుణ్ణి ఎప్పుడు దండం పెట్టుకుంటే ఏమండి, మన మనస్ఫూర్తిగా దేవుణ్ణి ఒక్కసారి నమస్కారం చేస్తే చాలండి, దేవుడికి అది చాలు అనుకుంటాను నేను. సిక్స్ థర్టీకి అయ్యిందైనా సరే వచ్చి ఇల్లంతా క్లీన్ చేసుకొని చిన్న ఒక పూ పువ్వు ముగ్గు వేసుకొని దేవుడు దండం పెట్టి పూజ చేసుకోండి. ఆ పూజ వీడియో షూట్ చేశాను, అది రేపు పెడతానండి. చూస్తే మీకు నచ్చకుంటే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. అందరికీ చాలా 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 thank you అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసి నేను చేసిన వీడియోకి ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మటు మర్చిపోకండి. ఎందుకంటే మీరు ఇచ్చిన ఒక్కొక్క లైక్ నాకు చాలా బూస్టప్ లాగా ఉంటుందండి. లైక్ చేసి కమెంట్ చేయండి, నేను ఏమేమి తప్పులు చేస్తున్నాను సో కమెంట్ చేసి చెప్పండి. చెప్తే చెప్ మీరు ఏదైనా చెప్పారంటే నేను మార్చుకోవడానికి ట్రై చేస్తాను. నేను పూజ చేసిన వీడియో పెడతానండి, అది కంటిన్యూ చూడండి. చూసి ఒక లైక్ చేయడం మర్చిపోకండి. బాయ్.
యాక్చువల్లీ ఈ ఒక్కరోజే కాదండి, ఇక్కడ ఫైవ్ డేస్ దీపాలు పెడతారు. బయట ముగ్గులు వేసేసి ముగ్గుల్లో ఫుల్గా దీపాలు, ఇండ్లు ఫుల్గా దీపాలు ఫైవ్ డేస్ పెడతారండి. అంటే first first day twenty one అని, సెకండ్ డే నైంటీ అని, థర్డ్ డే సెవెంటీన్ అని, ఫిఫ్త్ డే అలా అలా చేసి పెడతారంటే ఎవరిష్టం వాళ్ళదండి, అలా పెడతారు. కానీ ఫైవ్ డేస్ పెడతారండి. పెట్టిన తర్వాత ఫస్ట్ డే మట్టుకు ఎక్కువ దీపాలు పెడతారు. ఇది ఫస్ట్ డే కదా ఈరోజు, ఫస్ట్ ఎక్కువ దీపాలు పెడతారు. మనకి ఎలాగ మనం కార్తీక దీపావళికి మొత్తం బయట పెడతారు. ఇక చెన్నైలో దీపావళికి దీపాలు పెట్టరండి. అంటే దీపాలు అంటే ఇంట్లో పూజ చేసుకుని దీపాలు లక్ష్మీ దీపం అంతా పెట్టుకుంటారు. కానీ బయట దీపాలు, ముగ్గు వేసి దీపాలు అలాగే పెట్టండి చెన్నై టైప్. చెన్నైలో ఈ ఈ చెన్నై తమిళనాడులో ఈ కార్తీక దీపం, కిర్తిక దీపం అంటారు కదా, ఈ కీర్తిక దీపం రోజు మట్టుమే మొత్తం ఇల్లు ఫుల్గా దీపాలు డెకరేషన్ చేసి చేసుకుంటారు. బాగా చేస్తారండి ఇక్కడ. బట్ నా నేను చేస్తాను కానీ బట్ నాకు ఈ సంవత్సరం కొంచెం డెకరేషన్ తక్కువే చేసుకో అనుకోవచ్చు.
పొద్దున్న పొద్దున్నే పూజ నార్మల్గా చేసుకున్నానండి. నేను వచ్చి సిక్స్ థర్టీ సిక్స్ ఫార్టీ అయిపోయింది కాబట్టి చిన్న డెకరేషన్ చేసి పూజ చేసుకున్నాను. బయట బయట ముగ్గు నేను పెట్టుకోలేదులేండి. పైన ఫస్ట్ ఫ్లోర్లో ఒక ఫ్యామిలీ రెంట్కున్నారు, ఆవిడే వచ్చి ముగ్గు పెట్టిందంట. పాప అందరూ ట్యూషన్కి వెళ్ళిపోయారు కదా, వాళ్ళు కూడా ఇంట్లో లేరు కాబట్టి ఆవిడొచ్చి చిన్న ముగ్గు పెట్టి ఒక రెండు మూడు దీపాలు పెట్టింది. అంటే ఆరు గంటలకి ఆరు గంటలకి పెట్టాలి కదా దీపం, ఆరు గంటలకే పెట్టేయాలండి దీపం. ఎందుకంటే కోవుల్లో ఎన్ని గంటలకి పెద్ద జ్యోతి వెలిగిస్తారో అప్పుడు అందరూ ఇంట్లో దీపాలు వెలిగించాలనేసి ఇక్కడ ఇక్కడ ఒక టైమింగ్ పెట్టుకున్నాను, six ten six to six thirty ఆ ఆ లోపలే పెట్టేయాలండి దీపాలు. అలాగే ఇక్కడ టైమింగ్ ఉంటుంది అనమాట. అందరూ వెలిగించేస్తారండి. ముగ్గు వేసి ముగ్గులో ఫుల్గా దీపాలు, ఇల్లు ఫుల్గా దీపాలు, పడిగా మన మెట్లు ఉంటాయి కదా, మెట్లలో దీపాలు, ఆకాశం చూపిన దీపాలు అన్ని బాగా పెడతారు. యాక్చువల్లీ నేను వీడియో తీయడం అవ్వలేదు, బయట కొంచెం తీసిన అంతలోపు అందరి దీపాలు కొండ ఎక్కిపోయేవాళ్ళండి. ఎందుకంటే నేను అన్ని చేసుకొని పూజ చేసినప్పటికి నాకు సెవెన్ థర్టీ ఎయిట్ అయిపోయిందండి. దానివల్ల నేను అందరి దీపాలు తీసుకు తీయలేకపోయాను వీడియో. నా పూజ అయినప్పటికీ టైం అయిపోయింది నాకు. దానివల్ల ఏం లేదండి, ఆ చిన్న ఒక పువ్వు ముగ్గు వేసుకుని అందులో ఒక శివలింగాన్ని, శివయ్య చిన్న ప్రతిమ ఉంది నాకు, అది పెట్టుకొని పసుపు కుంకుమ అక్షింతలు ఆ పువ్వులతో శివయ్యని పూజించుకోవడం అండి. నార్మల్ పూజనండి. కానీ ఆ దీ టీవీ టీవీలో వస్తుంది కదా, అక్కడ దీప దీపం ఎప్పుడు పెద్ద దీపం వెలిగిస్తారు, ఆ దీపాన్ని చూసుకుంటూ మనం వెలిగించుకోవాలండి, అంతే డిఫరెన్స్. మనం మనకి వెళ్ళి చూడకపోవచ్చు, కానీ టీవీలు అన్ని లైవ్ వేస్తారు కదండి. ఇప్పుడు Thiruvannamala నుండి పెద్ద జ్యోతి లైవ్ వేస్తారు, కరెక్ట్ సిక్స్ ఓ క్లాక్ వేస్తారండి, రెండు రెండు గంటల సేపు వేస్తారు. అది మనం ప్లే చేసుకొని ఇంట్లో మనం పూజ చేసుకోవచ్చు. నేనైతే సంవత్సరం ఇలాగే చేస్తానండి. టీవీలో లైవ్ వస్తుంది కాబట్టి ఆ లైవ్ చూసుకుంటూ ఇంట్లో పూజ చేసుకుంటాను. కానీ ఈ చెన్నై వచ్చి ఇన్ని సంవత్సరాలతో ఒక్కసారి కూడా నాకు గిరి ప్రదక్షిణ చేయలేదండి, చూడలేదు. బట్ ఆ శివయ్య నాకు ఎప్పుడు కరుణిస్తాడో, అది నేను ఎప్పుడు కళ్ళు కన్ను విందుగా చూస్తానని తెలీదు. శివయ్య నా మీద ఇంకా ఆ కరుణ రాలేదండి, ఎప్పుడు వస్తుందో తెలియదు మరి. కానీ నాకు చాలా రోజుల ఆశ అండి శివయ్యని చూడాలని. ఒక సంవత్సరం వెళ్ళాలనుకున్నాము, ఏదో ఒక ఇబ్బంది వల్ల వెళ్ళడం అవ్వలేదండి. ఈ సంవత్సరం కార్తీక మాసంలో కూడా ఆ కార్తీక పౌర్ణమికి నేను పూజ చేసుకోలేదండి. పాపే కొంచెం దీపాలు పెట్టింది కానీ నేను చేయకూడదని చేయలేదు. దాన్ని కార్తీక పౌర్ణమి చేయలేని కొంచెం మనసులో కొంచెం కష్టంగా ఉండేది నాకు. కానీ ఓకే అండి, ఈ రోజు ఈ ఈ దీపాల ద్వారా నాకు కార్తీక పౌర్ణమి పూజ చేసుకున్నంత ఫీలింగ్ వచ్చిందండి. ఎందుకంటే ఇల్లు ఫుల్గా దీపాలు పెట్టుకుని ఆ దీపాల కాంతులో శివయ్యని చూసుకుని పూజించుకుంటే ఎంత మనసు శాంతిగా ఉంటుందంటే అంత మనశ్శాంతిగా ఉంటుందండి దేవుడి పూజ. ఆ మనం చేసిన మనం మన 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 మైండ్లో ఉన్న స్ట్రెస్ కానీ, మన మైండ్లో ఉన్న బ్యాడ్ ఎనర్జీ కానీ అన్నీ రిలేట్ అయిపోతాయండి. అంత బాగుంటాయి పూజ. మీరు ఎవరైనా మనసు ఏదైనా కష్టంగా ఉంది, మనసు ఒకే చికాకుగా ఉందంటే ఏం లేదండి, పూజా మందిరంకి వెళ్ళి ఒక్క ఒక్క నమస్కారం, ఒక్క ఐదు నిమిషాలు దేవుణ్ణి చూడండి, మనసు అంత రిలాక్సేషన్ ఉంటుందండి. బట్ గిన్నె కలగ ఉంటదండి. నేను నాకు ఏదైనా మనసు కష్టంగా ఉంది, లేకపోతే ఏదో చికాకుగా ఉంది, ఇంట్లో ఒక మాదిరిగా ఉంది, లేకపోతే ఏదైనా ఒకే ఒక మాది డిస్టర్బెన్స్గా ఉంది మైండ్ అంటే నేను చేసిన ఫస్ట్ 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 పని దేవుడి దగ్గర వెళ్ళి ఒక్క టూ మినిట్స్ దేవుడిని చూస్తానండి, అంతే, ఇంకేం చేయను. ఆ, చే- ఆ రెండు నిమిషాలు దేవుడికి మనం స్పెండ్ చేస్తే అంత బాగుంటదండి. దేవుడి పూజ అయిపోయిందండి, ఇంత లాస్ట్ అయిపోయింది. దేవుడి ఫోటో పెట్టి
Namah Shivaya. Om Namah Shivaya. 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 Namah Shivaya. Om Namah Shivaya.
చూసారు కదా, నా పూజ కూడా అయిపోయిందండి. ఆ, ఏదైనా బయట ఏదైనా దీపాలు ఉన్నాయండి చాలా మందివి. ఇంకా మా ఇంట్లో దీపాలు ఎక్కువసేపు కాలే, ఎందుకంటే నేను లేటుగా పెట్టిన కదా, నేను పెట్టినకి సెవెన్ అయిపోయిందండి. సెవెన్ అయింది కాబట్టి మా ఇంట్లో అన్ని దీపాలు కొండెక్కన బాగా వెలుగుతున్నాయండి. చూడండి, బాగా అందంగా వెలుగుతున్నాయి. అందరూ కొంచెం ముందుగా పెట్టారు కాబట్టి అందరివి ఆల్మోస్ట్ కొండెక్కిపోయేవి. బట్ మా ఇంట్లో మటుకు ఇంకా స్టిల్ ఇంకా మూవ్ అవుతూ నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎంతైనా దీపాల వేళ దేవుడిని చూస్తే అంత హ్యాపీనెస్ వేరు కదండి. ఓకేనండి, ఈ రోజుకి ఇదేనండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినకుంటే ఒక లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి. నన్ను ఇంకా కొంచెం సపోర్ట్ చేయండి, నేను ఇంకా బెస్ట్గా వీడియోలు పెట్టగలను. ఈ రోజుకి ఇదేనండి, ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. బాయ్ అండి, thank you అండి అందరికీ.